క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ఈ దినము ఈ విధంగా మీతో కలిసి ఈ మాటలు మాట్లాడుటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. మన మధ్యలో పాస్టరమ్మ గారు సునీత గారు మన మధ్యలో ఉన్నారు. వారు దేవుడు నాకు అనుగ్రహించిన ఒక బహుమానం. నిజంగానే ఈరోజు ఈ పరిచర్య కానీ ఈ సేవ కానీ నేను ఈరోజు సంతోషంగా ఉన్నానంటే దేవుడు నాకు అనుగ్రహించిన భార్యను బట్టి ఆ దేవాతి దేవునికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. వారు నన్ను కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకోవాలని ఆశిస్తున్నారు గనుక నేను ఇప్పుడు వారికి సమయము ఇస్తున్నాను గనుక వారు అడిగే ప్రశ్నకు నేను చెప్పే సమాధానమును మీరందరూ గమనించి మీ జీవితంలో ఒక మంచి మార్పు రావాలని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మేము ఆశిస్తున్నాం. ఈ సమయాన్ని వారికి అప్పగిస్తున్నాను. మంచిదమ్మా,
యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని మా అనుదిన ప్రార్థన మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. పోయిన వారం కొన్ని ప్రశ్నలు మనం సేవకుని ద్వారా తెలుసుకున్నాము. ఈరోజు కూడా కొన్ని ప్రశ్నలు సేవకుని ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మొట్టమొదటిగా పాస్టర్ గారు అనుకున్న భార్యాభర్తల మధ్యలో ఎందుకు గొడవలు వస్తాయి? ఈ ప్రశ్నలన్నిటికీ మన సేవకుడు బైబిల్ ద్వారా మనకు సమాధానం చెప్తారు కాబట్టి పాస్టర్ గారికి నేను సమయం ఇస్తున్నాను. పాస్టర్ గారు, దీని గురించి మీరు బైబిల్లో నుంచి కొన్ని వివరాలు తెలు తెలుపుతారని నేను కోరుకుంటున్నాను. మీకు సమయాన్ని అప్పగిస్తున్నాను.
మంచిదండి. ఈరోజు వారు అడిగిన ప్రశ్న ఒక కుటుంబానికి, వివాహ జీవితానికి ఎంతో ఉపయోగకరమైనది. మొట్టమొదటిగా వారు అడిగిన ప్రశ్న ఏంటంటే, భార్య భర్తల మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయి? ఈ ప్రశ్నకు సింపుల్ నా ఆన్సర్ ఏంటంటే, భార్య భర్తల మధ్య మూడో వ్యక్తి ఎప్పుడు ప్రవేశిస్తారో ఆ క్షణమే గొడవలు ప్రారంభం. కాబట్టి భార్య భర్తల మధ్య గొడవలు రావటానికి ముఖ్య కారణం మూడో వ్యక్తి. అందుకనే దేవుడు భార్య భర్తల మధ్య మూడో వ్యక్తిని ఆయన అనుమతించలేదు. ఆయన ఏమన్నాడు తెలిసిన ఆదాముతో, ఈమె నీ భార్య, నీ ఎముకలలో ఎముక, నీ నారి, మీరిద్దరు ఏక శరీరమై ఉన్నారని చెప్పి తల్లిదండ్రుల నుండి మీరు వేరై ఉన్నారని కూడా చెప్తున్నాడు. మీరు చూడండి, ఆదికాండము అధ్యాయము రెండు నేను మీకు చదివి వినిపిస్తాను. ఇక్కడ చూడండి ప్రియులారా, ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి చదువుతాను, మీరు గమనించండి. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములలో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడెను. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. ప్రియులర, బైబిల్ ఎంత చక్కగా చెప్తుందో చూడండి. భార్య భర్తలు ఇద్దరు కూడా ఏక శరీరమై ఉన్నారు. భార్యకు ఫ్రమ్ అడ్రస్సు తల్లిదండ్రులు కాదు, భార్యకు ఫ్రమ్ అడ్రస్సు భర్త. ఎందుకంటే భార్య భర్తలో నుండి తీయబడ్డది. అవును, దేవుడైన యెహోవా ఆదామును నిర్మించటానికి నేల మట్టిని మూల పదార్థముగా వినియోగించాడు. కానీ భార్యను నిర్మించటానికి దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలగచేసి ప్రక్కటెముకను తీసి ఆ ఎముకను మాంసముతో బూడ్చి ఆమెను స్త్రీగా నిర్మించి నిర్మించిన ఆ స్త్రీని తీసుకెళ్లి ఆదాము పక్కన దేవుడైన యెహోవా నిలబెట్టి ఈమె నీ భార్య అని పరిచయం చేశాడు. ఇక్కడ గమనించండి, అవ్వమ్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఆదాములో నుండి తీయబడ్డది. కాబట్టి భార్యకు ఫ్రమ్ అడ్రస్ భర్త. ఒక భార్య భర్తలో నుండి తీయబడ్డది. వీళ్ళిద్దరు ఏక శరీరం. అందుకే ఆదాము అంటున్నాడు, నా ఎముకలలో నా ఎముక, నా మాంసములలో నా మాంసం. ఇది అంగీకరించిన వారికి మాత్రమే భార్యాభర్తల యొక్క అనుబంధము అర్థమవుతుంది. బైబిల్ అంటుంది, ప్రకృతి సంబంధి దేవుని మాటలను అంగీకరించరు, కానీ ఆత్మ సంబంధి దేవుని మాటలను అంగీకరిస్తారు. ఎవరు ఆత్మ సంబంధులుగా ఉంటారో ఈ భార్యాభర్తల యొక్క అనుబంధం అంటే ఏంటో వాళ్ళు గ్రహించగలరు. ప్రియులర, భార్యాభర్తలు అంటే ఏక శరీరం. వారిద్దరు ఏకమై ఉన్నారు. వారి మనస్సు, వారి ఆలోచన కూడా ఏకముగా ఉండాలి. వాళ్ళు ఏమంటున్నారు చూడు, బైబిల్ ఏమంటుందో చూడండి. తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును. ఒక పురుషుడంట తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును. అంటే దాని అర్థం ఏంటి? కన్న తల్లిదండ్రులను కూడా విడిచి భార్యను హత్తుకొనుని వాక్యం చెప్తుంది. అంటే తల్లిదండ్రులను దూరంగా పెట్టమని కాదు సుమా, తల్లిదండ్రులను కంప్లీట్గా వదిలివేయమని కాదు సుమా. భార్య భర్తల యొక్క అనుబంధము తల్లిదండ్రుల యొక్క అనుబంధము కంటే గొప్పది. కాబట్టి ఒక పురుషుడంట తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక శరీరం. వీరిద్దరి మధ్య మూడో వ్యక్తి ఎప్పుడు ఎంటర్ అవుతాడో అప్పుడు గొడవలు వస్తాయి. అది తోబుట్టువులైనా సరే, తల్లిదండ్రులైనా సరే, ఎవరైనా సరే. ఒకవేళ ఆడపిల్ల తరపున తల్లిదండ్రులైన తోబుట్టు అయినా, మగబిడ్డ తరపున తల్లిదండ్రులైన తోబుట్టు అయినా, స్నేహితులైనా, వీళ్ళందరూ మూడో వ్యక్తి భార్యాభర్తల మధ్య ఎవరు ప్రవేశించినా ఖచ్చితంగా దేవుడు జతపరిచిన ఆ ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. మీరు గమనించండి, అపవాది అయిన సాతాను భార్యాభర్తలు ఎడంగా ఉన్న సమయాన్ని చూసి వారి మధ్యలో ప్రవేశించాడు. ఎప్పుడు వారి మధ్యలో ప్రవేశించాడో వారిద్దరూ దేవుని మాటకు తిరుగుబాటు చేసి పాపము చేసి ఈ ప్రపంచానికి శాపాన్ని తీసుకొని వచ్చాడు. ఎందుకంటే మూడో వ్యక్తి అయిన అపవాది ప్రవేశించాడు. ఈరోజు భార్యాభర్తల మధ్య గొడవలు రావటానికి ఎందుకు కారణాలు ఏంటంటే సింపుల్, మూడో వ్యక్తి అది ఎవరైనా సరే. కాబట్టి నేను భార్యాభర్తలకు చెప్తున్నా, అది ఎవరైనా సరే మీ మధ్యలో వేరే వ్యక్తి రాకూడదు. అది మీ తోబుట్టు అయి ఉండొచ్చు, నీ తల్లిదండ్రులు అయి ఉండొచ్చు, నీ పక్కింటి వాళ్ళై ఉండొచ్చు, నీ ఇంటి పేరుటు గలవారు ఎవరైనా సరే, మీ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి ఎప్పుడు ప్రవేశిస్తున్నాడో ఖచ్చితంగా ఏకాత్మగా ఉన్న ఏక శరీరంగా ఉన్న మీరిద్దరు విడిపోవటానికి అవకాశం వస్తుంది. అందువలన భార్యాభర్తలారా, మీ మధ్యలో గొడవలు రాకుండా ఉండాలి అంటే మూడో వ్యక్తికి మాత్రం అవకాశం ఇవ్వద్దు. మీరిద్దరు మాట్లాడుకోండి, కూర్చొని చర్చించండి, అంతే తప్ప మూడో వ్యక్తి మాటలు వినటానికి మీరిద్దరు అవకాశం ఇవ్వద్దు. ఎందుకంటే మీరిద్దరు ఏకాత్మగా అయి ఉన్నారు, ఏక శరీరమై ఉన్నారు. మీ మైండ్ సెట్ ఒకే రకంగా ఉండాలి. భార్యాభర్తలు మీరు కూర్చోవాలి, మీరు మాట్లాడాలా, సమయం గడపాలా, మీరు ఒకరితో ఒకరు సహవాసం చెయ్యాలా, మీకు నచ్చింది నచ్చంది మీ మనసులో ఉన్నది చెప్పుకోవాలా. బా భర్తగా ఉన్న నీ భార్యకి ఏదైనా చెప్పుకోవాలంటే డైరెక్ట్ నువ్వు చెప్పు. భార్యగా ఉన్న నీవు నీ భర్తకి ఏదైనా చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పు. కొంతమంది భార్య భర్తలు ఏం చేస్తారంటే వేరే ఒకరి ద్వారా చెప్పించుకుంటారు, భర్తతోనూ భార్యతోనూ. అది కరెక్ట్ కాదు. కాబ అందువలనే భార్యాభర్తల మధ్య గొడవ వస్తుంది. మీకు చెప్తున్నాను చూడండి, ఎప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయో అప్పుడు వాళ్ళు చర్చికి దూరం అవుతారు. ఎప్పుడు చర్చికి దూరం అవుతారో వాక్యమునకు దూరం అవుతారు. ఎప్పుడు వాక్యమునకు దూరం అవుతారో వారి కుటుంబములో చూడండి, ఒక నీరు లేని చెట్టు ఎలా ఎండిపోతుందో వారు మానసికంగా ఆత్మీయంగా ఎండిపోతారు, కంప్లీట్గా దేవునికి దూరం అవుతారు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉండాలి అంటే మూడో వ్యక్తికి భర్త అయినా కానీ భార్య భార్య అయినా కానీ వారి మధ్యలో అవకాశం ఇవ్వకూడదు.
విన్నారు కదా దేవుని బిడ్డలారా, భార్యాభర్తల మధ్యలో గొడవలు ఎందుకు వస్తాయి, వీటి గురించి మనము సేవకుని ద్వారా తెలుసుకున్నాము. ఇంత గొప్పగా మనకి వివరించినందుకు పాస్టర్ గారికి నేను నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.